సోషల్ మీడియాలో నాయకుల లైవ్కి వచ్చేటటువంటి కామెంట్స్ వరదను బట్టి ఆ నాయకుడికి ప్రజల్లో ఎంత క్రేజ్ ఉందే అంచనా వేసే సర్వేలు ఇప్పుడు మొదలు పెట్టచ్చు. మీరు బాగా గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదన్నా లైవ్ ఇచ్చినా, ఆయనకు సంబంధించిన ఏ ప్రోగ్రాం వచ్చినా లక్షల్లో కామెంట్స్ వరదలాగా పారేవి. రాను రాను నాలుగో సంవత్సరం వచ్చే కొద్దిగా ఆయన పాలనలో ఆయనకు సంబంధించి ఏ లైవ్ వచ్చినా సోషల్ మీడియాలో పెద్దగా ప్రతిస్పందన ఉండేది కాదు. చూడబోతే pavan kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి లైవ్ వచ్చినప్పుడు అదే విధంగా వరదలాగా సాగేటివి కామెంట్లు. అంటే దీన్ని బట్టి ప్రజాభిప్రాయాన్ని మనం అంచనా వేసేటప్పుడు ఆ లైవ్ను కూడా పెద్ద ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంత ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే కానీ లైవ్ ఇస్తే కానీ కామెంట్ల యొక్క వరద క్రమేణా పెరుగుతుంది. అంటే అధికారంలో ఉన్నటువంటి వారి పాలన పట్ల ప్రజల్లో ఒక అసంతృప్తి అనడానికి ఇది కూడా ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే సోషల్ మీడియా కార్యకర్తలు చాలా బలహీనమైనటువంటి ycp లో ఒక రకమైనటువంటి దిగులు ఆవహించింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనూ వాళ్ళ యొక్క సోషల్ మీడియాలోనూ అధికారం వాళ్ళదిగా ఉంది కాబట్టి వాళ్ళు చాలా హుషారుగాను ట్రోల్ చేసేదానిలో విజయవంతంగాను ఇంతవరకు కొనసాగారు. మనము ఇవన్నీ అంచనాలు వేస్తూ ఇప్పుడు అసలు విషయం ఎందుకు వస్తున్నామంటే, ఉదాహరణకి సినిమా నటుడు prudhvi లైలా ఫంక్షన్లో మాట్లాడిన మాటల తర్వాత ఆ prudhvi అనే యొక్క నటుడు వ్యవహరించిన తీరు పట్ల సోషల్ మీడియాలో ట్రోల్ జరిగినటువంటి విషయం చూసిన తర్వాత ycp పార్టీ సోషల్ మీడియా బలంగాను రాను రాను పుంజుకుంటుందనే దానికి అర్థము చెప్పుకోవచ్చు. కాబట్టి రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు వాళ్ళ గురించి ప్రజాభిప్రాయం కానీ ప్రజల గురించి వాళ్ళకున్నటువంటి అభిప్రాయాలు కానీ తెలుసుకోవాలంటే ఇక సర్వేలు చేయాల్సిన అవసరం లేదు, ప్రజల్లోకి పోయి ఇంకేదో మాట్లాడాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో వచ్చే కామెంట్లు వాటికి సంబంధించిన వరదను తలుచుకుంటే వాళ్ళకి ప్రజల్లో ఎంత పలుకుబడి ఉందో మనకు తెలిసిపోతుంది. మీరు గమనించండి, ఆ సోషల్ మీడియాలో ఒక వర్గం సంబంధించి వాళ్ళు ఒకే వన్ వైపు మాట్లాడుతూ ఉంటే దానికి సంబంధించి నెగిటివ్ ట్రోల్స్, నెగిటివ్ కామెంట్స్ ఎలా వస్తాయో దాన్ని బట్టి మనము ఆ నాయకులకు కానీ ఆ మీడియాకు కానీ ఉండే బలాబలాను అంచనా వేయచ్చు. సో ఫ్రెండ్స్, సోషల్ మీడియా అనేది ఈరోజు చాలా పెద్ద వేదిక. దానికి సంబంధించినటువంటి ట్రోల్స్ కానీ కామెంట్స్ కానీ దాన్ని బట్టే మన ప్రజాభిప్రాయాన్ని, అంటే సామాన్య ప్రజలకి ఇది అందుతుందా అందదా అనేది కాదు, కానీ దాదాపు ఈరోజు మొబైల్ లేనటువంటి వ్యక్తులు ఎవరూ లేరు కాబట్టి ఎలా అలా ఎలా నొక్కినా కూడా ఏదో ఒక విషయం వస్తుంది. దానికి సంబంధించినటువంటి మాట్లాడము, దానికి సంబంధించిన కామెంట్లు వ్యతిరేకము అనుకూలం అనేటివి వస్తూ ఉంటే వ్యవసాయదారుడికైనా, కూలీకైనా, సామాన్యుడికైనా వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలిసిపోయే పరిస్థితి వచ్చి రేపు ఓటు మీద ఇది బలమైన ప్రభావం చూపుతుందనేది నిస్సంకోచంగా చెప్పవచ్చు. లైలా అనేది ఒక చిన్న సినిమా అనుకున్నాం, prudhvi అనేవాడు ఒక చిన్న నటుడు అనుకున్నాం. దానితో ఆ సినిమాకి ఎంత దెబ్బపడింది, prudhvi అనేవాడికి ఎంత డ్యామేజ్ జరిగింది, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ట్రోల్స్ బట్టి, వాళ్ళ కామెంట్స్ని బట్టి, ప్రజల్లో వాళ్ళ మీద పెరుగుతున్న వ్యతిరేకతను బట్టి కూడా అధికార పక్షానికి ప్రతిపక్షానికి ఉన్నటువంటి క్రేజ్ తారతమ్యాలని మనం లెక్కించవచ్చు. అంతే. సో ఫ్రెండ్స్, ఇక మీదట సర్వేలు అనేటివి సోషల్ మీడియాను అంచనా వేసే మనము ఆటోమేటిక్గా చెప్పేయచ్చు. సోషల్ మీడియాలో కామెంట్స్ తక్కువైతే వాళ్ళ మీద పాజిటివ్ అభిప్రాయం కానీ నెగిటివ్ అభిప్రాయం కానీ పెద్దగా లేదని, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ట్రోల్స్ స్పీడ్గా జరిగే కొద్దికి దానికి అనుకూలమైన అభిప్రాయాలు ఏర్పరచుకునే పరిస్థితి సోషల్ మీడియాను బట్టే అంచనా వేయచ్చు. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ నచ్చినట్టయితే పొలిటికల్ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.